ప్రధాన దేవదూతలు గాబ్రియేలు, మిఖాయేలు మరియు రఫాయేలు. క్రైస్తవ, యూదు, ఇస్లామిక్ సంప్రదాయాలలో గుర్తించబడిన ఏడుగురు ప్రధాన దేవదూతలలో ముగ్గురు. వారు దైవిక ప్రణాళికలో కీలక పాత్రలు పోషిస్తారు. దూతలుగా, రక్షకులుగా, వైద్యం చేసేవారిగా వ్యవహరిస్తారు. క్యాథలిక్ చర్చిలో ఈ ముగ్గురు ప్రధాన దేవదూతలు వారి ప్రత్యేకమైన మిషన్లు దేవునికి వారి సేవ కోసం జరుపుకుంటారు. వాటిలో ప్రతి ఒక్కటి బైబిల్లో పేరు ద్వారా ప్రస్తావించబడింది. వారి ప్రభావం వేదాంత శాస్త్రం, కళ, సంప్రదాయం ద్వారా విస్తరించింది. గాబ్రియేలు దేవుని దూత. బైబిల్ సూచనలు. గాబ్రియేలు దైవిక ద్యోతకాలను అందజేస్తూ దేవుని దూతగా వ్యవహరించే ప్రధాన దేవదూతగా గుర్తించబడ్డాడు. అతని పేరు అంటే దేవుడు నా బలం, దేవుని వాక్యాన్ని అధికారం, శక్తితో తెలియజేయడంలో అతని పాత్రను సూచిస్తుంది. పాత నిబంధనలో గాబ్రియేలు మొదట దానియేలు దానియేలు ఎనిమిదవ అధ్యాయము పదహారు, తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటిలో కనిపిస్తాడు. అక్కడ అతను దానియేలు దర్శనాలను వివరిస్తాడు. ఇక్కడ అతని పాత్ర దానియేలుకు భవిష్యత్తు గురించి స్పష్టత తీసుకురావడం, మెస్సీయా రాకడ, అంత్యకాలానికి దారితీసే సంఘటనలను ముందే చెప్పడం. కొత్త నిబంధనలు లూకా సువార్తలో జకర్యా మరియు మరియమాతకి కనిపించినందుకు గాబ్రియేలు అత్యంత ప్రసిద్ధి చెందాడు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదకొండు నుండి ఇరవై. గాబ్రియేలు జకర్యాకు తన భార్య ఎలిజబెతమ్మ బాప్తిస్మ యోహాను అనే కొడుకును కనునని ప్రకటించాడు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది. గాబ్రియేలును దేవుడు గాబ్రియేలును దేవుడు నజరేతులోని మరియమాత వద్దకు పంపాడు. అక్కడ ఆమె గర్భం దాల్చి దేవుని కుమారుడైన యేసుక్రీస్తును కలిగి ఉంటుందని అతను ప్రకటించాడు. ఈ క్షణం క్రైస్తవ సంప్రదాయంలో ప్రధాన సంఘటనలో ఒకటైన ప్రకటన అని పిలుస్తారు. జననం యొక్క హెరల్డ్గా గాబ్రియేలు పాత్ర. యేసుక్రీస్తు జనన వార్తలను అందించడం అతన్ని క్రైస్తవ వేదాంత శాస్త్రంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తులలో ఒకరిగా నిలబెట్టింది. అతని ప్రదర్శనలు ఎల్లప్పుడూ మానవత్వం కోసం దేవుని ప్రణాళికలో గొప్ప ప్రాముఖ్యత మరియు మార్పుతో ముడిపడి ఉంటాయి. వేదాంత పాత్ర. గాబ్రియేలు తరచుగా కమ్యూనికేషన్ యొక్క దేవదూతగా పరిగణించబడతాడు. దేవుడి దైవిక రహస్యాలను బహిర్గతం చేయడానికి బాధ్యత వహిస్తాడు. అతని లక్ష్యం సందేశాలను అందించడమే కాదు, అతను సందర్శించే వారిని ఓదార్చడం, ప్రోత్సహించడం, విశ్వాసం కలిగించడం. అతను దైవిక జ్ఞానాన్ని, దేవుని చిత్తానికి సంబంధించిన స్వరాన్ని సూచించడానికి వచ్చాడు.
మిఖాయేలు యోధుడు మరియు రక్షకుడు. బైబిల్ సూచనలు. ఆర్చ్ ఏంజిల్ మిఖాయేలు పేరు అంటే దేవుని వంటి వారు ఎవరు? ఈ పదబంధం విశ్వాసం యొక్క రక్షకుడిగా, స్వర్గపు సైన్యంలో నాయకుడిగా అతని పాత్రను ప్రతిబింబిస్తుంది. బైబిలులో ప్రధాన దేవదూతగా సూచించబడిన ఏకైక దేవదూత మిఖాయేలు. అతను చెడుకు వ్యతిరేకంగా పోరాడే యోధునిగా చిత్రీకరించబడ్డాడు. పాత నిబంధనలో మిఖాయేలు దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పదమూడు, ఇరవై ఒకటి, పన్నెండవ అధ్యాయము ఒకటిలో ఇజ్రాయేలు రక్షకుడిగా పేర్కొనబడ్డాడు. అతను చీకటి శక్తులకు వ్యతిరేకంగా ఆధ్యాత్మిక యుద్ధంలో ఇతర దేవదూతలకు సహాయం చేస్తాడు. అతను దేవుని ప్రజల గొప్ప యువరాజు, రక్షకుడిగా వర్ణించబడ్డాడు. అతని చివరి తీర్పు సమయంలో నిలబడతాడు. కొత్త నిబంధనలో మిఖాయేలు యొక్క అత్యంత ముఖ్యమైన ప్రదర్శన దర్శిని గ్రంథము పన్నెండవ అధ్యాయం ఏడు నుండి తొమ్మిదిలో ఉంది. అక్కడ అతను సాతాను, అతన్ని తిరుగుబాటు చేసే దేవదూతలకు వ్యతిరేకంగా స్వర్గపు సైన్యాన్ని వివరిస్తాడు. వారిని స్వర్గం నుండి తరిమివేస్తాడు. ఈ యుద్ధం చెడుపై మంచి సాధించిన అంతిమ విజయాన్ని సూచిస్తుంది. రఫాయేలు స్వస్థతనిచ్చువాడు. బైబిల్ సూచనలు. రఫాయేలు పేరు అంటే దేవుడు స్వస్థపరిచాడు, దైవిక వైద్యుడు, మార్గదర్శిగా అతని పాత్రని ప్రతిబింబిస్తుంది. పాత నిబంధనలోని తోబీతు నుండి రఫాయేలు బాగా ప్రసిద్ధి చెందాడు. అక్కడ అతను తోబీతు యొక్క అంధత్వాన్ని నయం చేయడానికి, అతని ప్రయాణంలో తోబీతు కుమారుడు తోబియాను రక్షించడానికి దేవుడు పంపబడ్డాడు. తోబీతు గ్రంథం. రఫాయేలు మారువేషంలో కనిపిస్తాడు. తోబియాకు అతని ప్రయాణాలలో మార్గనిర్దేశం చేస్తాడు. దారిలో రఫాయేలు అతనిని ప్రమాదాల నుండి రక్షిస్తాడు. చాప పిత్తాశయాన్ని ఉపయోగించి తన తండ్రి అంధత్వాన్ని ఎలా నయం చేయాలో నేర్పుతాడు. తోబీతు గ్రంథం ఆరో అధ్యాయం ఒకటి నుండి మూడు. అతను తోబియాకు సారాను వివాహం చేసుకోవడానికి సహాయం చేస్తాడు. ఆమెను హింసించిన దయ్యాన్ని తరిమికొట్టాడు. తోబీతు గ్రంథము ఆరు పదహారు నుండి పదిహేడు. కథ ముగింపులో రఫాయేలు తన గుర్తింపును వెల్లడి చేస్తాడు. వారిని నయం చేయడానికి, రక్షించడానికి దేవుడు పంపడానికి దేవుడు పంపబడ్డాడని వివరిస్తాడు. నేను రఫాయేలు, సిద్ధంగా నిలబడి ప్రభువుకు మహిమకు ముందు ప్రవేశించి ఏడుగు దేవదూతలలో ఒకడిని. తోబీతు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేను. వేదాంత పాత్ర. రఫాయేలు ప్రయాణికులు, వైద్యులు, రోగులకు పోషకుడిగా పరిగణించబడుతుంది. అతను వైద్యం చేసే శక్తులు భౌతిక, ఆధ్యాత్మిక రెండు దేవుని దయ, కరుణను నొక్కి చెబుతాయి. తోబియాకు రఫాయేలు మార్గదర్శకత్వం అతనిని అక్షరాల మరియు రూపకమైన ప్రయాణాల సమయంలో దైవిక రక్షణకు చిహ్నంగా చేస్తుంది. తోబీతు గ్రంథము రఫాయేలు యొక్క మిషన్ తన ప్రజల ఆరోగ్యం, ఆనందం మరియు శ్రేయస్సు కోసం దేవుని కోరికను ప్రతిబింబిస్తుంది. కేథలిక్ సంప్రదాయంలో అతను తరచుగా వైద్యం కోసం పిలువబడతాడు మరియు అనేక ఆసుపత్రులు మరియు వైద్యం చేసే సంస్థలకు అతని పేరు పెట్టారు.
క్యాథలిక్ సంప్రదాయం మరియు వేదాంత శాస్త్రంలో పాత్ర. క్యాథలిక్ వేదాంత శాస్త్రంలో ఈ ముగ్గురు ప్రధాన దేవదూతలు దేవుని రక్షకులుగా, వైద్యం చేసేవారు, దూతలుగా వ్యవహరిస్తారు. వారు వివిధ అవసరాల కోసం ఉపయోగించబడతారు. స్పష్టత మరియు సందేశం కోసం గాబ్రియేలు, చెడును ఎదుర్కొనే శక్తి మరియు రక్షణ కోసం మిఖాయేలు, వైద్యం మరియు సురక్షితమైన ప్రయాణాల కోసం రఫాయేలు. చర్చ్ ఫాదర్స్ రచనలలో దేవదూతలు. సెయింట్ గ్రెగోరీ the great తన ప్రసంగాలలో దేవదూతల స్వభావాన్ని వివరిస్తూ ప్రతి ప్రధాన దేవదూతకు దేవుడు ఇచ్చిన నిర్దిష్ట మిషన్ ఉందని వివరిస్తాడు. అతను వారి పాత్రలను వారి పేర్లతో అనుసంధానిస్తాడు. వారి కార్యకలాపాలు వారి దైవిక నియామకాలకు అడ్డం పడతాయని నొక్కి చెప్పాడు. సెయింట్ అగస్టిన్ తన రచనలలో దేవదూతలను దేవుడు, మానవత్వానికి మధ్య మధ్యవర్తులుగా చర్చించాడు. మానవులు తమ సందేశాలు, చర్యల ద్వారా దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తూ దైవిక ప్రణాళికలో దేవదూతలు ఎలా భాగమయ్యారో అతను ప్రతిబింబించాడు. ప్రార్థనలు మరియు శక్తి. క్యాథలిక్ చర్చిలో ఈ ప్రధాన దేవదూతలకు భక్తికు సుదీర్ఘ సంప్రదాయం ఉంది. రక్షణ కోసం సెయింట్ మైకేల్కు ప్రార్థనలు ముఖ్యంగా ఆధ్యాత్మిక యుద్ధాల్లో సాధారణం. సెయింట్ గాబ్రియేలుకు భక్తులు తరచుగా అవగాహన మరియు వివేచన కోసం ప్రార్థనలతో సంబంధం కలిగి ఉంటాయి. అయితే సెయింట్ రఫాయేలు వైద్యం మరియు సురక్షితమైన ప్రయాణాల కోసం ప్రార్థిస్తారు. ముగింపు. గాబ్రియేలు, మిఖాయేలు, రఫాయేలు బైబిలులోని శక్తివంతమైన వ్యక్తులు మాత్రమే కాదు, మానవాళి పట్ల దేవుని ప్రేమ, రక్షణ, శ్రద్ధకు ముఖ్య చిహ్నాలు కూడా. వారి ప్రత్యేకమైన మిషన్ల ద్వారా వారి ప్రపంచంలోని దైవిక దూతల క్రియాశీల ఉనికిని విశ్వాసులకు గుర్తు చేస్తారు. ఈ ప్రధాన దేవదూతలు పరలోకానికి మరియు భూమికి మధ్య వారధులుగా పనిచేస్తారు. దేవుని ప్రణాళికను నెరవేర్చారు. వారి మధ్యవర్తిత్వం కోరుకునే వారికి మార్గనిర్దేశం చేయడం, రక్షించడం, నయం చేయడం. వారి కథలు, గ్రంథాలు సంప్రదాయాలతో నిండి ఉన్నాయి. వారి దైనందిన జీవితంలో క్రైస్తవులను ప్రేరేపించడం మరియు మార్గనిర్దేశం చేయడం కొనసాగుతుంది.
Yeah.